హలో హాయ్ అండి. ఇవాళ పెద్ద స్కాన్, మేజర్ స్కాన్ అనమాట. ఫిఫ్త్ మంత్ స్కాన్కి వెళ్తున్నా. అది దూరం అనమాట, హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్కి వెళ్ళాలి. సో దానికోసమనే వెళ్తున్నా అనమాట. నేను నా ఫ్రెండ్ వెళ్తున్నాము. జెండర్ చెప్తారనమాట ఇవాళ స్కాన్లో. నేను తెలుసుకోకూడదని చెప్పి తనని తీసుకెళ్తున్నాను. తనకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే నేను అది బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ చేయించాను కదా సపరేట్గా, దాంట్లో జెండర్ చెప్తారని చెప్పాను కదా ఆల్రెడీ. సో తెలుసు, బట్ అది చాలా అర్లీ స్టేజ్ కదా, ఇంకొంచెం కన్ఫర్మేషన్ కోసం ఈరోజు కూడా ఉంటే బాగుంటుందని తననే తీసుకెళ్తూ ఉన్నాను. సో ఆల్మోస్ట్ తను కూడా వచ్చేసింది. ఇంకా నాకు
మెయిన్ హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పాను కదా, అదే అనమాట ఇది స్టాప్. ఇది ఆల్మోస్ట్ మా ఇంటి నుంచి ఒక వన్ అవర్ పడుతుంది ట్రామ్లో. ఇంక ఇక్కడ దిగాక మొత్తం మీకు ఎదురు కనిపిస్తున్న బిల్డింగ్స్ మొత్తం హాస్పిటల్ లోపల ఒక్కొక్క బ్లాక్ అనమాట మనకి. అంటే ఒకటి డెలివరీ వార్డ్, లేబర్ వార్డ్, ఇంకొకటి ఎమర్జెన్సీ, ఇంకోటి పిల్లల ఎమర్జెన్సీ, అట్లా చాలా ఉంటాయి అన్నమాట మనకు. లోపలికి వెళ్ళంగానే చూసారా, ఇదో స్టార్టింగ్ అనమాట. ప్రస్తుతానికి ఏదో కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి అన్నీ. సో మేమైతే ఒక వాళ్ళు అడ్రస్ చెప్తారు, అక్కడికి వెళ్ళాలి. సో ఇక్కడ డయాగ్నోస్ వ్యాగన్ ఫిఫ్టీన్ అంటారనమాట. సో అక్కడికి వెళ్ళేస్తే, సో ఇది నా స్కానింగ్ జరిగే ప్లేస్ అనమాట ప్రస్తుతానికి. ఇక్కడ అల్ట్రా యూజ్ మొతాగ్నింగ్ అని రాశారు, అంటే అల్ట్రా సౌండ్ అన్నట్లు అనమాట అల్ట్రా యూజ్ అంటే. సో ఇది ఫిఫ్టీన్ నంబర్ ఫిఫ్టీన్కి వెళ్ళాలి నేను. సో ఇక్కడికి వచ్చేసాను. ఇంకా వెళ్ళే లోపలికి వెళ్ళిపోగానే మనకు మెయిన్ ఇక్కడ ప్లేస్ ఉంటుంది కూర్చోడానికి. కన్స్ట్రక్షన్ వల్ల కొంచెం సైడ్ క్లోజ్ చేశారు కానీ లేకపోతే బాగా పెద్దగానే ఉంటుంది. సో నేను ఇక్కడ ఫస్ట్ బయట కూర్చున్నాను. మేము హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయాము. సో ఇంకా బయట అయితే కూర్చొని ఉన్నాను నేను కాసేపు. బాగానే ఉంటుంది, చైర్స్ అన్నీ మనకు సోఫా లాగే ఉంటుంది. సో ఇబ్బంది ఏమి ఉండదు కూర్చోవడానికి. మన టర్న్ రాగానే ఇప్పుడు మనకు అపాయింట్మెంట్ నాకు లెవెన్ ఓ క్లాక్కి పెట్టుకున్నాను నేను అపాయింట్మెంట్. సో లెవెన్కి వాళ్ళు ఇంకా మనల్ని మన పేరు పిలిచేస్తారు వచ్చి, ఎవరైతే మిడ్ వైఫ్ ఉంటారో వాళ్ళు మన పేరు పిలిచేస్తారు. నేను బయట కూర్చున్న కాసేపు, తర్వాత లోపలికి వెళ్ళిపోయాను మళ్ళీ నేను. ఎందుకంటే బయట మళ్ళీ ఒక్కోసారి వాళ్ళు పిలవకపోతే కష్టం కదా అన్నట్లు. లోపల ఇంకొక వెయిటింగ్ రూమ్ కూడా ఉంటుంది మనకు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అల్ట్రా యూత్ మొతాగ్నింగ్ అని చెప్పేసి పేరు, అంతా స్వీడిష్లోనే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి లోపల మళ్ళీ కూర్చున్నా. కూర్చున్న ఒక ఫైవ్ మినిట్స్కి ఆమె పిలిచేసింది నన్ను. అండ్ నా ఫ్రెండ్ని కూడా తీసుకెళ్ళానని చెప్పాను కదా, తను కూడా అలో చేస్తారు లోపలికి. కిడ్స్ ఒకటి అలో లేదంతే లోపలికి, ఇంక అందరినీ అలో చేస్తారు మనకు, అంటే ఒకరిని మనతో పాటు ఒకరిని. సో ఇంకా ఆమె అక్కడ స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అనమాట, వీడియో ఏది రికార్డ్ చేయకూడదు. సో నేను ఏమీ చేయలేదండి. సో లాస్ట్లో ఒక చిన్న బయట కవర్ చేశాను. ఇంకా ఆమె అంత స్కాన్ మొత్తం చూసేసింది, ఒక half an hour one hour చూసింది స్కాన్ అంతా. ఇంకా నన్ను బయటకు వెళ్ళిపోమ్మనింది. తనకు చెప్తుంది అనమాట జెండర్ లోపల. ఇంకా తను చూసిన స్కాన్ నేనైతే చూడలేదు, మెయిన్ జెండర్ చూపించేటప్పుడు అయితే స్కాన్లో. ఇంకా తను వెయిట్ చేస్తున్నా నేను తను రావడం కోసం అని చెప్పి తను వచ్చేసింది. ఇంకా ఫుల్ ఆల్మోస్ట్ సేమే అని చెప్పి, అంటే బ్లడ్ టెస్ట్లో ఉన్న జెండర్ ఇది same.
I know the gender.
ఈ స్కాన్ అయితే నాకు ఏప్రిల్ ఫిఫ్త్ అయింది. అండ్ దీని తర్వాత ఇంకేం స్కాన్స్ ఉండవు, ఇదే మేజర్. అండ్ ఒకటే ఒక స్కాన్ చేస్తారు. నేనంటే ఎక్స్ట్రాగా ఎన్ఐపిటి చేయించుకున్నాను. అండ్ మిగతా రెగ్యులర్ చెకప్స్ అని ఇంటి దగ్గర ఏ ఏ ఏరియాకి అవి ఉంటాయని చెప్పాను కదా ముందు వీడియోలో, అలానే అనమాట. అండ్ నెక్స్ట్ జెండర్ ఎవరు అన్నది తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే నేను gender reveal వీడియోస్ పెడతాను నెక్స్ట్. అండ్ ఈ వీడియోకి అంతేనండి. Thank you so much for watching. Like, share and subscribe for more videos.